కుళాయి చెరువు పార్కు, వివేకానంద పార్కు ఎక్కడైనా అన్నారు కదా ఇది. అంటే కాకినాడలో ఉన్నానండి ఈరోజు. కాకినాడ చిన్న ఫంక్షన్ గురించి వచ్చాను. అంటే రామారావుపేట సుపరిచితమే కాకినాడ వాస్తవ్యులందరికీ. ఇక్కడ ఈ రామారావుపేటలో కుళాయి చెరువు పార్క్ అంటే ఒకప్పుడు ఏదో కాస్త అస్త చాలా అస్తవ్యస్తంగా ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే దుర్గంధ భరితాలతో ఉండేది. అటువంటి పార్క్ని చూడండి. అంటే నైట్ టైం కాబట్టి నైట్ ఉద్యోగాలు సెలవుగా ఉంటాయి. ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారంటే ఇక బోట్ షికారుకి అనువైన ప్రాంతంగా ఉందన్నమాట. అంటే వాకర్స్ వెళ్ళడానికి చుట్టూరు ట్రాక్ పెట్టారు, చుట్టూరు లైట్లు పెట్టారు. అంటే చీకట్లోనే చూడండి, కాకినాడ వాసులకి ఒక వరప్రసాదంగా చెప్పొచ్చండి. చుట్టూరు ఏదో మన హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఉంచుతారా లాలా చెరువు, సారీ హుసేన్ సాగర్. ఆ హుసేన్ సాగర్ అయితే దుర్గంధ భరితంగా ఉంటుంది. ఇక్కడ అయితే ఏదో మంచినీటి సరస్సులాగా అనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంది. చుట్టూరు దేదీప్యమానంగా వెలుగుతున్న లైటింగ్లు, అందులోనూ ఆదివారం ఆట విడుపుండి. ఈరోజు సండే కావడంతో పిల్ల పాపలతోటి ప్రతి ఒక్కళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మీరు చూస్తే తెలుస్తుంది. అంటే కుటుంబం అంటే ఇదే కదండి. అంటే అంటే చూడండి, చిన్న లేదు పెద్ద లేదు, అంటే పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ పిల్లల మోముల్లో ఉన్న ఆనందాన్ని చూసి పెద్దలు ఆడుకుంటున్నారు. అంటే అదొక ఆనందం. ఆనందాల రకరకాలు. ఒకటి ఏంటండి, ఇదో రకమైన ఆనందం. ఇళ్లలో కూర్చుంటే ఏం తెలుస్తుందండి, శుభ్రంగా తినడం, కూర్చోవడం, టీవీ చూడడం తప్పించి ఇలా బహిరంగ ప్రదేశాలకు వస్తే నా భూతో నా భవిష్యత్తు అంతే కదండి. ఏమంటారు? చూశారు కదా, వయసు తారతమ్యం లేకుండా అన్ని వయసుల వారు, ఇటు వృద్ధులు కాదు, యువకులు కాదు, కౌమార దశలో ఉన్నవాళ్ళు కాదు, ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చూస్తుంటే అన్ని రకాల, అంటే ఇప్పుడు ప్రేమ జంటలు ఉన్నాయి, వృద్ధ జంటలు ఉన్నాయి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, లవర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. చాలా చాలా బాగుందండి నిజంగా. అంటే కాకినాడలో అంటే నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. ఎందుకన్నా చూసి చూపించడానికి నాకు అయితే ఇక్కడ చీకటి చీకటిగా ఉంది. అయినప్పటికీ ఉన్నంతలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. అంటే చీకటిగా ఉంది కదా, అందుకని బోర్డు షికారు లేదనుకుంటా. అంటే సాయం సంధ్య వేళలో అంటే కాస్త లేట్ అయింది ఇప్పుడు. అదే మీరు సాయంత్రం ఏ ఆరున్నర ఐదున్నర ప్రాంతాల్లో చూస్తే కనుక ఆకాశం చూసారా, ఆ వర్ణాన్ని ఏ రకంగా వర్ణించాలో, ఆరెంజ్ అనాలా, కాషాయం అనాలా, లేకపోతే రెండు కలిసిన దానమ్మ పండు రంగు అనాలా. ఆ ప్రక్కన చంద్రరావు గారు, ప్రక్కన నెలవంక పక్కన ఒక చిన్న నక్షత్రం.
అంటే మీలాంటి కవులు అయితే వర్ణిస్తారు కానీ నాకు అంతకన్నా వర్ణించడం రాదండి.
హాయ్.
అదే విషయం. మరి పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ప్రస్తుతానికైతే ఇంతే. చూస్తూనే ఉండండి, హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉండండి. నా భూతో నా భవిష్యత్తు. ఓకేనా? ఇక సెలవు, బాయ్. మీ మూర్తి ఫ్రమ్ కాకినాడ. ఏమంటే మర్చిపోయాను, ఈ the park కానుకొని ఒక ఇండోర్ స్టేడియం ఉందండి. అబ్బో వావ్, ఎంత అద్భుతంగా ఉందండి.
స్కేటింగ్ స్కేటింగ్
నేను ఊహించలేదు ఇది, అందుకని వీడియో క్లోజ్ చేయబోయాను. కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది. చూసారు కదా,
స్కేటింగ్
ఏదో ఇంటర్నేషనల్ స్టేడియంలో ఉందండి. చాలా బాగా చేశారు.
స్కేటింగ్ చేస్తారు కదా
అంటే స్కేటింగ్ కోసం, అంటే నగరం నడిబొడ్డులో ఎంత అద్భుతమైన స్కేటింగ్ పార్క్ కట్టారంటే చాలా గ్రేటే.
ఇగో స్కేటింగ్, పిల్లలుగా స్కేటింగ్ చేస్తారు కదా, చేస్తారు.
చాలా చాలా బాగుందండి. నేను అసలు ఊహించలేదండి కాకినాడలో అంటే నగరం మధ్యలో ఇంత పెద్ద స్కేటింగ్ పార్క్ ఉందంటే. నేను వైజాగ్లో చూశాను, వైజాగ్లో ఉడా పార్క్లో ఉంది, ఇటు గీతం కాలేజీ వెళ్ళే రోడ్లో ఉంది. అక్కడ అక్కడ అవి ఇంటర్నే ఇంటర్నేషనల్ స్టేడియమ్స్. కానీ చాలా చాలా బాగుంది.
బాగుంది.
ఓకే, వచ్చినప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేయండి, చూడండి మీరు కూడా. ఓకేనా?
టికెట్ ఉంటుందేమో కానీ టికెట్ తీసుకునే చేయలేము. స్కేటింగ్ చేసేవాళ్ళు. అవును.